అసరాడ జంక్షన్ లో 860 కిలోల గంజాయి పట్టివేత. అక్రమంగా తరలిస్తున్న 860 కిలోల గంజాయిని ముంచంగిపుట్టు పోలీసులు గురువారం సాయంత్రం పట్టుకున్నారు. ఈ సందర్భంగా పాడేరు ఏఎస్పీ కె.దిరాజ్ మీడియాతో మాట్లాడుతూ,
మండలంలో మారుమూల వనగుమ్మ పంచాయతీలో గంజాయి అక్రమ రవాణా జరుగుతుందన్న విశ్వసనీయ సమాచారం మేరకు ముంచంగిపుట్టు ఎస్ఐ సిబ్బంది వనుగుమ్మ పంచాయతీ ఆసరాడ జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీలు చేస్తున్న క్రమంలో ఒక ద్విచక్ర వాహనంతో పాటు వెనకాల వస్తున్న బొలెరో వాహనాన్ని ఆపగా పోలీస్ పార్టీని చూసి బొలెరోలో ఉన్న ఇద్దరు వ్యక్తులు పారిపోయారని అన్నారు. దీంతో ద్విచక్ర వాహనం నడుపుతూ పైలట్ వ్యవహరిస్తున్న వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. సదరు బొలెరోను పరిశీలించగా 43 మూటల్లో 860 కిలోల గంజాయి ఉన్నట్లు గుర్తించి గంజాయి అక్రమ చేస్తున్న బొలెరో వాహనం, ద్విచక్ర వాహనం సీజ్ చేసి వ్యక్తిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. తప్పించుకున్న ఇద్దరు వ్యక్తులను కూడా త్వరలోనే పట్టుకుంటామని అన్నారు. ఎవరైనా గంజాయి సాగు చేయడం, రవాణా చేయడం, అమ్మడం చేస్తే వారిపై చట్టపరంగా చర్యలు తప్పవని అన్నారు. జి మాడుగుల సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావు, స్థానిక ఎస్ఐ రవీంద్ర, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సాయంత్రం మనకి ముంచింగిపుట్టు స్టేషన్ లిమిట్స్లో ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, గంజాయి తరలిస్తున్నారని. దాని మీద ఎస్ఐ గారు, ముంచింగిపుట్టు ఎస్ఐ రవీంద్ర అక్కడికి వెళ్ళి ఆషాఢ జంక్షన్ దగ్గర వనగుమ్మ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకి ఒక పైలట్ వెహికల్ మరియు ఒక జైలో 4 వీలర్ వెహికల్ కూడా వస్తుండగా వాటిని ఆపి చెక్ చేయగా ఆ పైలట్ పర్సన్ కొద్దిగా తడబడి సస్పెక్ట్గా ఉన్నప్పుడు అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేస్తే గంజాయి తరలిస్తున్నారని అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అదే సమయంలో ఆ 4 వీలర్లో వస్తున్న ఇద్దరు వ్యక్తులు కూడా అక్కడి నుండి పారిపోవడం జరిగింది. అయితే మనకి పైలట్ వెహికల్ మీద వస్తున్న వ్యక్తిని ఆనందరావు కుంప్రిపాడ విలేజ్, మాకవరం పంచాయతీ, ముంచింగిపుట్టు మండలం కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని ఈరోజు రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఆ వెహికల్లో టోటల్గా 860 kgs of ganja 43 బ్యాగ్స్లో pack చేయడం జరిగింది. ఆ 860 kgs of ganja కూడా రికవర్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేసి మనం కోర్టు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మనకి ఇందులో బ్యాక్వర్డ్ లింక్ అంటే వీళ్ళకి ఎవరు ప్రొవైడ్ చేశారని ఈ పైలట్ని క్వశ్చన్ చేయగా 2 పర్సన్స్ నేమ్ చెప్పడం జరిగింది from village Kumripada village. And ఈ మొత్తం ట్రాన్స్పోర్ట్ కూడా ఒడిస్సా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లో సప్లై తెచ్చుకొని జోడిగుమ్మ మన ముంచింగిపుట్టు మండల్లో ఒక కార్నర్ పార్ట్ జోడిగుమ్మ దగ్గర లోడ్ చేసుకొని వాళ్ళు వయా వనుగుమ్మ తీసుకొని వెళ్ళి జోలాపుట్లో ఎవరైతే ఫార్వర్డ్ లింక్ ఉన్నారో వాళ్ళకి సప్లై చేద్దామని వీళ్ళు ప్లాన్ చేసినట్టు తెలిసింది. ఇంతవరకు మా సమాచారం వచ్చిందండి. ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింక్స్ని కూడా త్వరలో క్యాచ్ చేయడం జరుగుతుంది. Thank you.